బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీలో చీమ చిటుక్కుమన్న వార్తే. రాజకుటుంబంలో ఏం జరిగినా ఆసక్తిగా చూస్తుంటారు. తాజాగా అంతఃపుర కలహాలకు సంబంధించిన మరో వార్త తెరమీదకు వచ్చింది. నిరుడు ప్రిన్స్ విలియం, ఆయన తమ్ముడు హ్యారీతో విభేదాలు తలెత్తాయనే వార్తలు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. నటి మేఘన్ మెర్కెల్తో హ్యారీ వివాహం సమయంలోనూ ఇవి బయటపడ్డాయి. వారి తల్లి ప్రిన్సెస్ డయానా ఆభరణాలను మెర్కెల్ ధరించకుండా విలియం అడ్డుకున్నారని రచయిత రాబ్ జాబ్సన్ రాసిన Catherine, the Princess of Wales పుస్తకంలో పేర్కొన్నారు. డయానా నిశ్చితార్థ ఉంగరాన్ని ప్రిన్స్ విలియం గతంలో కేట్ మిడిల్టన్కు ఇచ్చి ప్రపోజ్ చేశాడు. అయితే తన సోదరుడు హ్యారీ వివాహం చేసుకునే సమయంలో డయానాకు సంబంధించిన ఆభరణాలు మెర్కెల్కు ఇవ్వటానికి నిరాకరించాడట. హ్యారీ పెళ్లికి ముందు జరిగిన అనే విషయాలను ఈ పుస్తకంలో వివరించారు. హ్యారీ ప్రేమను రాజకుటుంబం తీవ్రంగా వ్యతిరేకించిందట. దాంతో అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చాయి. మెర్కెల్కు రాజకుటుంబ పద్ధతులు, జీవన విధానం, సంప్రదాయాలు తెలుసుకోటానికి కొంత సమయం ఇచ్చి ఆ తర్వాత వివాహం జరిపిస్తామని విలియం చెప్పటం హ్యారీకి నచ్చలేదు. వాటిని బేఖాతరు చేసి మెర్కెల్ను వివాహం చేసుకున్నాడు. దీంతో సోదరుల మధ్య బంధం మరింత దెబ్బతిన్నది. కాగా మెర్కెల్ను రాజకుటుంబంలో కలుపుకోటానికి అతడు నిరాకరించినట్టు రచయిత పేర్కొన్నారు. ప్రిన్సెస్ డయానా ధరించిన ఆభరణాలు తన భార్య కేటుకు మాత్రమే సొంతమని విలియం బలంగా అనుకున్నాడు. ఇదిలా ఉంటే బ్రిటన్ రాయల్ ఫ్యామిలీ సభ్యుడిగా తాను ఎదుర్కొన్న అనుభవాలతో ప్రిన్స్ హ్యారీ స్పేర్ పేరిట గతేడాది స్వీయ చరిత్రను రాశాడు. ఇందులో ఆయన వెల్లడించిన విషయాలు అప్పట్లో సంచలనాన్ని సృష్టించాయి. తన కుటుంబ సభ్యులు తననెప్పుడూ స్పేరుగానే చూసేవారని అందులో రాసుకొచ్చారు. తనకు, తన సోదరుడి మధ్య గొడవ జరిగిందని చెప్పారు. నటి మేఘన్ మెర్కెల్తో పెళ్లి విషయంలో కుటుంబంతో అభిప్రాయ భేదాలు తలెత్తాయని, అలాగే వివాహం అనంతరం ఆమెను వారు తీవ్ర వేదనకు గురిచేశారట. తాజా పుస్తకంలో కూడా అలాంటి విషయాలు చాలా ఉన్నాయి. రాజకుటుంబానికి సంబంధించిన ఏ పుస్తకమైనా బ్రిటన్లో హాట్ కేకుల్లా అమ్ముడవుతుంటాయి. ఈ విషయం రచయితలకు బాగా తెలుసు. అందుకే అందులో కాస్త మసాలా దట్టిస్తారన్నమాట.